Welcome to second hand garage. మా యూట్యూబ్ మిత్రుల కోసం ఈ రోజు ఒక చిన్న డీజే సెట్ అమ్మకానికి తీసుకురావడం జరిగింది. అయితే ఒక డీజే సెట్ గురించి తెలుసుకునే నాకు చిన్న రిక్వెస్ట్, మీ దగ్గర అయిన సెకండ్ హ్యాండ్ వెహికల్ కానీ డీ సెట్ కానీ అమ్మకానికి ఉంటే మా యూట్యూబ్ ఛానల్లో ప్రకటించాలనుకుంటే డీజే ఫొటోస్, వెహికల్ ఫొటోస్ పూర్తి డీటెయిల్స్ మా వాట్సాప్ నెంబర్కి పంపించగలరు. అలాగే చాలామంది మా వీడియో చూస్తున్నారు, లైక్ చేయట్లే, కామెంట్ చేయట్లే, ప్లీజ్ సపోర్ట్ ఇచ్చి మా వీడియో అయితే షేర్ చేయండి. అలాగే ఈ యొక్క డీ సెట్లో ఓనర్ ఏమేమి వస్తువులు ఇస్తున్నారు అనేది ఒక లిస్ట్ రూపంలో మేము ముందుంచడం జరిగింది. ఒక్కసారి స్క్రీన్పై చూడండి ఏమేమి వస్తువులు ఇస్తున్నారు అన్నది. ఔజా ఎయిట్ హండ్రెడ్ వాట్స్ యాంప్లిఫైర్ ఒకటి, studio max three hundred watts amplifier ఒకటి, twelve inch P audio one fifty watts టాప్లు రెండు, studio maker fifteen inch three hundred fifty watts స్పీకర్లు నాలుగు. ఓన్లీ స్పీకర్లు ఇవ్వడం జరుగుతుంది ఓనర్ గారు, క్యాబిన్లు మాత్రం ఇవ్వరు. అయితే ఓనర్ గారు చెప్తున్న అమౌంట్ వచ్చేసరికి యాభై మూడు వేలు. ఈ అమౌంట్ కూడా మాట్లాడచ్చని చెప్తున్నారు, తక్కువ చేస్తానని చెప్తున్నారు ఓనర్ గారు. అయితే ఓనర్ గారి phone number seven three eight six six nine zero nine eight zero. Owner గారి విలేజ్ మాధవవరం, మండల్ మంత్రాలయం, జిల్లా కర్నూలు జిల్లా. అయితే ఎవరికన్నా ఈ స్మాల్ డీజే నచ్చినట్టయితే ఓనర్కి ఫోన్ చేసి ఇలా పరిసర ప్రాంతాల్లో ఉన్నట్టయితే వెళ్ళి స్మాల్ డీజే చెక్ చేసి తీసుకోగలరు. అలాగే మా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియో షేర్ చేయగలరు.